అందరికీ నమస్కారం. ఈ రోజున వైసీపీ పార్టీ వారికి అభివృద్ధి గురించి ఇప్పుడిప్పుడే మరి ఒక్క రోజులోనే ప్రజల మీద అభివృద్ధి మీద ప్రేమ పుట్టుకొచ్చింది. 5 సంవత్సరాల పాటు అభివృద్ధి నోచుకొని గుంటూరు గుంటలూరుగా మారి వాళ్ళ కార్పొరేటరే గుంటలో పడి సర్జరీ చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినటువంటి వైసీపీ నాయకులు ఈ రోజున అభివృద్ధి గురించి, పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈ రోజున అంబటి రాంబాబు గారు, మోదుగు వేణుగోపాల్ రెడ్డి గారు వచ్చి ఆ ఓవర్ బ్రిడ్జిని ఏందో స్టడీ చేసాం, అంతా ఆగమ గోచరంగా ఉంది, ఇదంతా కూడా ఇబ్బందికరంగా అని చెప్తున్నాడు. ఈయన 5 సంవత్సరాల పాటు వైసీపీ నాయకుల చేతిలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఏం చేశారు మీరు? అత్యంత అవసరమని చెప్తున్న మీరే ఈ రోజున అమరావతి వెళ్ళాలన్న బ్రిడ్జే, గుంటూరు ఈస్ట్ వెస్ట్కి దాన్ని మరి భార్యాభర్తల సంబంధం అన్న ఇంత సంబంధం అని తెలిసినటువంటి మరి మీరు అందరూ కూడా ఏం చేశారు బాబు? ఈ రోజున ఒక మనిషి వచ్చి అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధి కోసం నిరంతరం కష్టపడుతుంటే ఇవాళ వచ్చేసి పెమ్మసాని గారు ఏం చేస్తున్నారు, పెమ్మసాని గారు మరి శకున్లా దాపురించారంటే మీరు చేసినటువంటి రాష్ట్రానికి పట్టిన అతిపెద్ద పీడ, ఒక రాక్షస ప్రభుత్వం అందించినటువంటి మీరు ఈ రోజున మాట్లాడతారు అభివృద్ధి గురించి. అంబటి రాంబాబు గారు ఏదో మరి రకరకాలుగా మాట్లాడటం, ఆయన మాట్లాడుతుంటే అందరూ కూడా చూస్తున్నారు, ఆనందపడుతున్నారు అనుకుంటున్నారు. ఆయన ఒక చూస్తుంటే ఆయన అసలుకి దేని గురించి మాట్లాడుతున్నాడు, అవగాహనతో మాట్లాడుతున్నా, అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడా అని ఒక కామెడీ పీస్ లాగా తయారయ్యాడు ఇలా అంబటి రాంబాబు గారు. 98 కోట్లు పెట్టేసి ఇప్పుడిప్పుడే ప్రజల అవసరాలు తీర్చాలని చెప్పేసి ఇమీడియట్గా ఈ రోజున గుంటూరు నగరానికి 5 ఓవర్ బ్రిడ్జిలు కావాలని చెప్పేసి నిరంతరం కష్టపడి ఈ రోజున గుంటూరులో ఉన్నటువంటి 1 MLA, 2 MLA నిరంతరం కృషి చేసి ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి అంటే తెలియపరిచే విధంగా ఇలా ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తున్నారా? మీరేదో ఇక వైసీపీ పరిపాలన అయిపోయిందని చెప్పేసి ఏదో ఒకటి మాట్లాడేసి మేము కూడా ఉన్నాం, ప్రజల్లో ఉన్నాం, కనపడాలని చెప్పేసి అలా వచ్చేసి ఎవరో ఒకరి మీద బురద చల్లటం కాదు. మీరు చేసిన అభివృద్ధి ఏదో ఒక బ్రిడ్జి చూపించండి. 5 సంవత్సరాల కాలంలో ఒక బ్రిడ్జి అయినా కట్టారా మీరు? ఒక రోడ్డు అన్నా చేశారా? తట్ట మట్టైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే సిగ్గుచేటు ఇవాళ వైసీపీ పరిపాలన. అంత ఘోరంగా ప్రజలు రాక్షస పరిపాలన చేసి గంజా అమ్ముకొని ఈ రోజున ప్రజలందరూ కూడా ఎంతో క్షేమంతో అభివృద్ధికి మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి అలా అభివృద్ధి పదంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని దానికి తోడుగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు రాత్రి మౌళ్ళు గుంటూరు నగరాన్ని అభివృద్ధి అనే ఒక ధ్యేయంతో ఈ రోజున గుంటూరు నగరంలో 5 ఓవర్ బ్రిడ్జీలు కట్టడానికి ఎమ్మటే ఇమ్మీడియట్గా శాంక్షన్ చేపించి చేస్తుంటే మీరు అవాకులు చవాకులు, ప్రజల మీద ఈ రోజుకే ప్రేమ పుట్టింది. ఇన్నాళ్ళ నుంచి ఎక్కడికి వెళ్ళారు? చేసే వాళ్ళని చేయనీరు, మీకు చేత కాదు, చేయడానికి అవగాహన రాహిత్యమా? ఏముంది అవగాహన రాహిత్యం? రాష్ట్రాన్ని పరిపాలించిన ఆయన అని చెప్పేసి ప్రజలు అన్ని సీట్లు గెలిపిస్తే మీ వల్ల కాక 3 రాజులైన పెద్ద డ్రామా ఒకటి ఎత్తుకొని గంజాయి సారాయి అమ్ముకుని ఆ కేసుల్లో ఈరోజు కూడా తిరుగుతున్నటువంటి మీ నాయకులు, మీ మంత్రులు కోర్టు చుట్టూ తిరగటమే జరిగిపోయింది. ఈ రోజున మా వాళ్ళు వచ్చిన సంవత్సరాల కాలంలోనే గుంటూరు నగరాన్ని ఎంత అభివృద్ధి చేస్తున్నాం. ప్రతి రోడ్డు కూడా ఎక్కడున్నా కానీ ప్రతి రోడ్డుకి కూడా శంకుస్థాపనతో సరిపోతుంది. ప్రతిరోజు అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా ఈ రోజున మా ఎమ్మెల్యేలు పూర్తిగా అభివృద్ధి కార్యక్రమం నిమగ్నం అయిపోయి ఉన్నారంటే ఎన్ని ఫండ్స్ వస్తున్నాయి. ఒక పక్క అమరావతి రాజధానిగా, ఒక పక్కన వైజాగ్ పరిశ్రమ కేంద్రంగా అనేక రకాలైనటువంటి అనేక పరిశ్రమలు ఈ రోజున దాదాపుగా 16 లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చినటువంటి లోకేష్ గారు, చంద్రబాబు గారి గురించి చెప్పరే? ఎందుకు చెప్పరు?